అసలు ఈరోజు ఏం జరుగుతుందో ఏమో చూడాలా. నేను చిన్నప్పటి నుంచి ఉపవాసాలు అనేది పెడుతున్నాను, కానీ ఫర్ the first time ఒక చిన్న ఖజూర్ తిని ఉన్నాను.
ప్రజెంట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఫస్ట్ టైం కదా ఒక ఖజూర్ తిని ఉపవాసం ఉండేది, కొద్ది కొత్తగా అనిపిస్తూ ఉంది. It's okay. ఇప్పుడు ఇంకా ముందు ముందు చూద్దాం ఎలా ఉంటుందో ఏమో. దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి దీనికి మించిన ఎగ్జాంపుల్స్ అయితే అస్సలు ఉండవు. ఇక్కడ చూడండి, నేను డైలీ ఎండ ఎండ అని చెప్తా ఉంటా కదా, అసలు ఈ రోజు అయితే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళేటప్పుడు ఎండ లేదు, ఇప్పుడు తిరిగి వచ్చేటప్పుడు ఎండ లేదు. నేను ఎగ్జామ్ రాసేటప్పుడు సడన్గా కాలేజ్ దగ్గర వర్షం కూడా పడింది. నేను ఒక ఖజూర్ తిని ఉండిన దానివల్ల పాపం దేవుడు నా మీద అట్లా చల్లగా ఉండాలి అనేసి ఏమైనా అట్లా జరిగిందో ఏమో తెలియదు, కానీ అన్ని మ్యాజిక్స్ అనమాట. ఇట్లాంటి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
అంతా మంచి పిల్లకాయలతో తిరుగుతున్నాను, గుడ్ బాయ్స్ అనమాట. ఈ ఫస్ట్ గుడ్ బాయ్.
మంచోడినయ్యా. ఈరోజు మారైపోయినా నేను.
అంతే అంతే.
రాత్రి ఆరుగురు పతివ్రతలు సినిమా చూసాను, సూపర్ ఉన్నది నిజంగా.
హలో బడీస్, నేను మీ Ns Foodie. Welcome back guys. Today day 10 రోజా. నిన్న చెప్పాను కదా, ఒకటే ఒక ఖజూర్ తిని వాటర్ తాగి ఉపవాసం ఉంటానని. చెప్పిందే చేస్తా, చేసిందే చెప్తాను. ఈరోజు ఇది చేసి చూపిస్తాను. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఖజూర్ తినేసి వీడియో కట్ చేయనాక వెళ్ళి తింటారేమో అని. అస్సలు ఛాన్సే లేదు. ఉపవాసంలో అలాంటి తప్పులు అనేది చేయమన్నమాట. పవిత్రంగా ఉపవాసం అనేది పెడతాము. మీరు అట్లాంటివన్నీ డౌట్స్ ఏం పెట్టుకోబాకండి. ఇప్పుడు టైం అయిపోతుంది, అదోని మీ ముందరే. బిస్మిల్లా. గాయ్స్, సెహరీ కంప్లీట్ చేసుకొని మసీద్ దగ్గరకు అయితే వచ్చేసా. ఇంకా వెళ్ళి నమాజ్ చదువుకొని మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడదాం. గాయ్స్, ఇప్పుడే నమాజ్ చదువుకొని ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. అసలు ఈరోజు ఏం జరుగుతుందో ఏమో చూడాలా. నేను చిన్నప్పటి నుంచి ఉపవాసాలు అనేది పెడుతున్నాను, కానీ ఫర్ the first time ఒక చిన్న ఖజూర్ తిని ఉన్నాను. అప్పుడు నీకేమనిపిస్తుంది, నేను ఉండగలనా లేదా?
ఉంటావు.
ఉంటానా? ఉంటానంట. మా తమ్ముడైతే గట్టిగా నమ్ముతున్నాడు. చూద్దాము ఏం జరుగుతుందో ఏమో. ఇదంతా ఒక ట్విస్ట్ అయితే ఈరోజు కాలేజ్ కూడా ఉంది. మళ్ళా ఒకవేళ కాలేజ్ కానీ లేకపోతే ఇంటికాడ హ్యాపీగా ఉండగలను అనుకుంటా. కానీ ఈరోజు కాలేజ్ ఉంది కదా, ఎగ్జామ్ అది కాక వెళ్ళాలా. ఏం జరుగుతుందో ఏమో, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. ఖచ్చితంగా ఉండగలను నమ్మకం అయితే నాకుంది.
గాయ్స్, ఒక 3 అవర్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడే కాలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ప్రజెంట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఫస్ట్ టైం కదా ఒక ఖజూర్ తిని ఉపవాసం ఉండేది, కొద్ది కొత్తగా అనిపిస్తూ ఉంది. It's okay. ఇప్పుడు ఇంకా ముందు ముందు చూద్దాం ఎలా ఉంటుందో ఏమో. ఇంకా కాలేజ్ దగ్గరికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేద్దాం.
గాయ్స్, ఇప్పుడే కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాను.
వాళ్ళ అమ్మాయి చదవట్లే ఎందుకో.
ఏమా?
అచ్చలగారు వాళ్ళకి కూర్చున్నారా, ఇంత తింటారు కూడు. 50,000
అంత మంచి పిల్లకాయలతో తిరుగుతున్నాను. గుడ్ బాయ్స్ అనమాట. ఈడు ఫస్ట్ గుడ్ బాయ్.
నేను మంచోడినయ్యా, ఈరోజు మారిపోయినా. ఈరోజు మారైపోయినా నేను.
అంతే అంతే.
రాత్రి ఆరుగురు పతివ్రతలు సినిమా చూసాను, సూపర్ ఉన్నది నిజంగా.
ఫైనలీ ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇంకా జాలీ జాలీ బా.
బ్రో, ఈడంతా ఇచ్చాడు, ఇంకో లేరు బ్రో. అమ్మాయి వాడి పక్కన లాస్ట్ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది పక్కకి.
అమ్మా, ఏ ఎగ్జామ్స్ అన్ని బాగా రాసినావు రా సిద్ధు?
నేను బాగా రాసిన.
నువ్వు రా అక్షయ్?
నాకు 20కి 19 మార్కులు వస్తాయి.
నువ్వు రా నాయక్? పునీత్, నువ్వు రా? రాయలేదా?
వాడు రాస్తా ఉంటే ఇంకే అయిపోతుందంట.
ఖాళీనే, ఇంకా వచ్చేదిలే కాలేజ్.
ఎగ్జామ్ రాస్తే ఇంకైపోతుంది అంట వాడికి. ఇంకా హ్యాపీ. అబ్బా, రోజు అసలు అవలా.
ఎగ్జామ్ రాసి రోజు నిద్రకెళ్ళ కళ్ళు చూపెడుతున్నా నల్లంగా కింద.
ఫైనల్లీ ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్. ఇంకా జాలీగా హ్యాపీగా ఉండొచ్చు. గాయ్స్, దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి దీనికి మించిన ఎగ్జాంపుల్స్ అయితే అస్సలు ఉండవు. ఇక్కడ చూడండి, నేను డైలీ ఎండ ఎండ అని చెప్తా ఉంటా కదా, అసలు ఈ రోజు అయితే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళేటప్పుడు ఎండలేదు, ఇప్పుడు తిరిగి వచ్చేటప్పుడు ఎండలేదు. నేను ఎగ్జామ్ రాసేటప్పుడు సడన్గా కాలేజ్ దగ్గర వర్షం కూడా పడింది. నేను ఒక ఖజూర్ తిని ఉండిన దానివల్ల పాపం దేవుడు నా మీద అట్లా చల్లగా ఉండాలి అనేసి ఏమన్నా అట్లా జరిగిందో ఏమో తెలియదు, కానీ అన్ని మ్యాజిక్స్ అనమాట. ఇట్లాంటి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. గాయ్స్, ఈరోజు మా తాత కర్బూజా తీసుకొచ్చినాడు. ఏంది చూడండి, డబ్బులు చూస్తున్నాడు, నా జోబులో జబ్బులు ఉన్నాయా లేదనేసి. పెద్ద ఆయన కదా, నాకు ఆయన ఇవ్వాలి డబ్బులు, నా కాడ తీసుకుంటాడంట.
బోలు.
నాదే అని చెప్పాలంట. దద్దులే, ఏదైనా మసీద్కే కదా, ఇంకెత్తుకొని పోతున్నాం. ఇఫ్తారీ టైం అయిపోతుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. ఈరోజు చల్లగా ఉండింది కదా ఎప్పుడైనా?
వాడు ఆ పక్క మాట్లాడు.
వాడు నేనే కానీ. అది చెప్పేది న్యా.
ముష్టోడు అని చెప్పు.
అయ్యో, చెప్పేది న్యా. అది కాదు, ఈరోజు చల్లగా ఉంది క్లైమేట్. ఎందుకు చెప్పేదా? ఈరోజు నేను ఒక్క ఖజూరు వాటర్ తాగి ఉపవాసం పెట్టా.
Very good.
Very good కదా. సో అందుకనేసి దేవుడు మనకు చల్లగా పెట్టినాడు ఈరోజు.
అవును.
ఇంక నుంచి నేను అప్పుడు అట్లే పెట్టేదా వద్దా?
అట్లే పెట్టు.
అట్లే పెట్టేదా?
అది కూడా తినద్దు.
అయ్యో, నా వల్ల కాదు అట్లయితే. వచ్చాను సార్, మసీద్ దగ్గరకు వచ్చేసాం. ఇంకా వెళ్ళి అన్నీ రెడీ చేసి నెక్స్ట్ ఇఫ్తారీ ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. కర్బూజకాయలన్నీ కట్ చేసి పెట్టారు. ఇంకా ఒక 20 మినిట్స్ ఉంది. అన్నీ ఎత్తుకొని వెళ్ళి పెడుతున్నారు. ఇంకొక 20 మినిట్స్, 15 మినిట్స్లో ఉపవాసం తీరుస్తాం. ఫైనలీ డే 10 రోజా కూడా కంప్లీట్ చేసుకునేసాం. నేను, మా తమ్ముడు, మా బావ అందరం కలిసి కాఫీ తాగుదామనేసి షాప్కి వచ్చాము. ఆహా, ఉపవాసం తీర్చాక మంచిగా కాఫీ వేస్తూ ఉంటే ఆ ఫీలే వేరు. ఎట్లుంది బావ నీకా?
Super, mind blowing.
నీకురా? ఫ్యాంటాస్టిక్. సూపర్ సూపర్, అట్లుంటుందబ్బా.
సరే అయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. Bye bye buddies.